ఏమండోయ్, ఇదేంటో తెలుసా? యెండురోయ్యల తలకాయలతో కారప్పొడి అండి. ఏంటి, యెండురోయ్యల తలకాయలతో కారప్పొడా? అవునండి, కారప్పొడే యెండురోయ్యల తలకాయలతోనే. ఏమయ్యా, మొన్న చూస్తేనేమో బీరకాయ తొక్కలతో పచ్చడి అన్నావు, ఇప్పుడు చూస్తేనేమో యెండురోయ్యల తలకాయలతో కారప్పొడి అంటున్నావు. అసలు మమ్మల్ని ఏం చేద్దామని నువ్వు? అయ్యో, నేనేం చేస్తానండి, ఏదో మీ జేబీలో 4 రూపాయలు మిగులుతానికి. అయినా ఇదేమి నేను కొత్తగా కనిపెట్టేసింది కాదులేనండి, మన తాతల కాలం నుంచి కూడా ఇలా చేసుకుంటున్నారు. అయినా నేను చెప్పడం ఏంటి, ఈ వీడియో చూసే వాళ్ళలో చాలా మందికి ఈ వంటకం గురించి ఇంతకు ముందే తెలిసి ఉంటుంది. మొన్న మనం పెట్టిన వీడియో గుడ్లు యెండురోయ్యలు ఉంది కదండి, ఆ యెండురోయ్యలకి సంబంధించిన తలకాయలే ఇయ్యండి. మన పెద్దోళ్ళు దేన్ని వేస్ట్ చేయకుండా ప్రతి దానికి ఒక వంటకం తయారు చేసి మనకు వదిలేశారండి. కానీ పాపం వాళ్ళకి తెలియదు కదండి, ఫ్యూచర్లో మనం కూడా వాటిని వదిలేస్తామని. ఏదో నాలాంటి kali_yugapurushudu వాటిని సింప్లిఫై చేసి మీ ముందుకు అట్టుకొస్తుంటే మీరు కనీస ధర్మం కింద చేయాల్సింది కూడా చెయ్యకపోతే ఎట్లా చెప్పండి? ఇంతకీ మేము ఏం చేయాలనే కదా మీరు ఆలోచించేది. సపోర్ట్, సపోర్ట్ చేయాలి మీరు. అయ్యి బాబోయ్, సపోర్ట్ అంటే ఇప్పుడు ఏం చేసేయాలో ఏంటో అనుకుంటున్నారేమో. కంగారు పడకండి. మీరు చేయాల్సిందల్లా మన వీడియోలు నచ్చితే ఒక లైకు, కుదిరితే ఒక కామెంటు, వీలైతే ఒక సబ్స్క్రైబు చాలు. అది చాలండి. ఒక్కసారి మన సబ్స్క్రైబర్లు 100Kకి రీచ్ అయిపోగానే మనం ఫేస్ రివీల్ చేసి మరీ వీడియోల్ని నెక్స్ట్ లెవెల్ కట్టుకుపోదాం. ఇంతకీ ఈ యెండురోయ్యల తలకాయలతో కారప్పొడి ఎలా అనిపించిందో కూసంత కామెంటింగ్ చేసి చెప్పేయండి.